హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను ఈ ఇన్స్టెంట్ పౌడర్ యూస్ చేసి ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. హ్యాపీమా ఫ్రైడ్ రైస్ అండి ఇది. దానికోసం ముందుగా క్యారెట్, క్యాప్సికము ఇలా కట్ చేసి ఉంచుకున్నానండి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టానండి. అందులో ఫోర్ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయింది. అందులో ముందుగా జీడిపప్పు వేయించి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇదిగోనండి, ఇలా తీసి పక్కన పెట్టుకున్నాను. వేగిన తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి వేయించుకుంటున్నానండి. ఈ ముక్కలు వేగుతుండగానే కొద్దిగా పసుపు అనేది వేసుకుంటున్నానండి. ఇదిగోనండి, ముక్కలు ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత నేను ఈ ఇన్స్టెంట్ ఫ్రైడ్ రైస్ పౌడర్ వేసుకుంటున్నానండి. ఇదిగోనండి, ఇలా కలిపేసిన తర్వాత అన్నం ఆల్రెడీ ఉడికించుకుని ఉంచుకోవాలండి. నేను ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టి ఉంచాను. ఆ రైస్ కలుపుకుంటున్నానండి. పౌడర్ అనేది మనం తినే స్పైసీని బట్టి చూసుకుని వేసుకోవడమేనండి. నేనైతే ఒక గ్లాసుడు బియ్యానికి రెండు ప్యాకెట్లు వేసుకుంటున్నాను. ఇది లైట్గా కొంచెం స్పైసీగా, మరీ ఓవర్ స్పైసీ కాదండి, లైట్గా స్పైసీగా ఉంటుంది ఈ ఫ్లేవరు. స్పైసీ తక్కువ తినేవారైతే సేమ్ అదే కంపెనీలో గ్రీన్ కలర్ ప్యాకెట్ ఉంటుందండి. ఇదైతే కమ్మగా ఉంటుంది. ఇలా రైస్ వేసి ఒక్క టూ మినిట్స్ కలుపుకుని వేయించుకుంటే సరిపోతుందండి. ఈ మసాలా అంతా రైస్కి పట్టి బాగుంటుందండి.
ఒక టూ మినిట్స్ ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇంతేనండి, చూసారుగా వేడి వేడిగా గుమగుమలాడే టేస్టీ టేస్టీ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకి పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి వెంటనే త్వరగా అయిపోవడానికి చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. అలాగే అనుకోకుండా గెస్ట్స్ వచ్చినా చుట్టాలు వచ్చినా కూడా మనం ఈ పౌడర్ ప్యాకెట్లు అనేవి తెచ్చుకుని ఉంచుకుంటే అప్పటికప్పుడు ఈజీగా త్వరగా అలాగే టేస్టీగా చేసి పెట్టడానికి కూడా ఉంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీ అందరికీ బాగా బాగా నచ్చుతుందండి, చాలా బాగా నచ్చుతుంది. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please subscribe.